నీ పేరు?
నా పేరు రితేష్ అక్క.
రితేష్, ఎక్కడి నుంచి?
నేను ఆదిలాబాద్ జిల్లా, అడవుల జిల్లా. మరి చిన్నప్పటి నుండి ప్రకృతితో పుట్టి పెరిగినోడిని. తల్లిదండ్రులు కానీ చుట్టూన్న సమాజం ప్రకృతితో నీకు ఎన్నో లాభాలు ఉన్నాయిరా, ప్రకృతి మన అమ్మ లాంటిదిరా అని పెంచిర్రు, పెద్ద చేసిర్రు. మరి ఈరోజు రేవంత్ అన్న వచ్చి ఆ ప్రకృతిని విధ్వంసం చేస్తుంటే, మొత్తం నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకోమంటుందా ఈ తెలంగాణ సమాజాన్ని అడుగుతా ఉన్నా. మరి మీడియా మిత్రులు, మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, సుప్రీంకోర్టు కమిటీ వస్తుందని ఈ క్యాంపస్లో ఉండే బార్గెట్లు అన్నీ తీసేస్తుర్రు. ఆ జేసీబీలు ఇప్పటి వరకు పనిచేసినాయక్క. నిన్న హైకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత పనిచేస్తూనే ఉన్నాయి, ఇంకా ఆపలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టు కమిటీ వస్తుందని మొత్తం బార్గెట్లు ఎక్కడక్కడ తీసి పడేసిర్రు. ఈ పోలీసు వాళ్ళు actors, the big actors are this police, మొత్తం యాక్టింగ్ చేస్తుర్రు. మా అబ్బాయి మేము అడుగుతా ఉంటే, మేము ప్రశ్నిస్తూ ఉంటే మాపై లాఠీ చార్జీలు, మా ఫీమేల్ కార్యకర్తలపై లాఠీ చార్జీలు. అఖిల భారత విద్యార్థి పరిషత్ పూర్వ కార్యకర్త రేవంత్ అన్న, రేవంత్ అన్న నీకు తెలుసు ఏబీవీపీ తలుచుకుంటే ఎలాంటి విధ్వంసాలు చేస్తుందో, ఎలాంటి ఉద్యమాలు చేస్తుందో అన్నీ తెలిసి కూడా మతిస్థిమితం కోల్పోయి నువ్వు ఇలాంటి పనులు చేస్తున్నావు అంటే సిగ్గుచేటుగా ఉంది. అక్క హైడ్రా తీసుకొచ్చిండు అక్క, హైడ్రా తీసుకొచ్చినప్పుడు పాలాభిషేకం చేసిండ్రు నా లాంటి విద్యార్థులు. నా హైదరాబాద్ విశ్వనగరంగా ఎదుగుతుంది, నా హైదరాబాద్ సమాజం బాగుంటుందని. కానీ ఈరోజు అదే హైడ్రా తెచ్చిన రేవంత్ అన్న మరి మొత్తం నాశనం చేస్తుండు, ప్రకృతి విధ్వంసం చేస్తున్నాడు. ప్రకృతి విధ్వంసం అయితే ఏమైతుందో మనకు తెలుసు. వయనాడులో ఒక్క కేరళ వయనాడ్, రాహుల్ గాంధీ గెలిచిన ప్లేస్ మొత్తం వరదలు వచ్చి మొత్తం జనాలంతా కొట్టుకుపోయారు. దేనికోసం కొట్టుకుపోయారు? ఇట్లా ఉన్న చెరువులు అడవులని నాశనం చేసి మొత్తం రియల్ ఎస్టేట్ చేసి బిల్డింగులు లేపిర్రు. వర్షం పడ్డది, మొత్తం వరదలు వచ్చినాయి, జనాలంతా కొట్టుకుపోయారు. అట్లా నా భాగ్యనగరం విశ్వనగరంగా ఎదగాలి, నా భాగ్యనగరంలో ఉండే ప్రజలకు కష్టాలు రావద్దు. మరి నా భాగ్యనగరం బాగుంటే నా తెలంగాణ బాగుంటుంది, నా తెలంగాణ బాగుంటే నా దేశం బాగుంటుందని ఒక బాధ్యత గల పౌరుడిగా, ఒక బాధ్యత గల student of university of Hyderabad నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈ తెలంగాణని. వద్దే రేవంత్ అన్న, ఆ జీవాల పాపం నీ చేతులకు అంటించుకోకు.
కానీ అక్కడ జీవాలు లేవు, గుంట నక్కలు ఉన్నాయి అంటున్నారు.
సరే అక్క, దీనికి ఒక్కటే ఒక సమాధానం ఇస్తా నేను.
దగ్గర
మీ కెమెరాలోని revanth reddy గారిని నేను ముగ్గురం కలిసి పోదాం. అక్కడ నిజంగానే జీవాలు ఉన్నాయా లేకుంటే గుంట నక్కలు ఉన్నాయా తెలుసుకుందాం. లోపలికి పోతే దొంగ ఎవరో దొర ఎవరో దొరుకుతారు కాక. మరి పోలీసు వాళ్ళు చూపెట్టాల కెమెరామెన్ మొత్తం ఎక్కడిదక్కడ ఆపేసిర్రు, అన్ని గేట్లు క్లోజ్ చేసిర్రు. మీడియా లోపలికి ఎందుకు రానిస్తలేరు? లోపలికి వస్తే బండారం అంతా బయట పడుతుంది, దొంగ ఎవరో దొరెవరో అంతా దొరికిపోతారు. ఈ ప్రభుత్వం పెద్ద ఫాల్తూ ప్రభుత్వం అని ఈ తెలంగాణ సమాజానికి అర్థమవుతుంది. అందుకే మీడియాను అలౌ చేయట్లే అక్క.
మీరు పెయిడ్
పేడ్ బ్యాచ్ మేము మమ్మల్ని అంటున్నారు కదా, ఆ కాంగ్రెస్ కార్యకర్తలు, ఆ కాంగ్రెస్ లీడర్లే పెద్ద పేడ్ బ్యాచ్, అంతా పేటిఎం బ్యాచ్ వాళ్ళు. మేము చదువుకునే విద్యార్థులం. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేది పరిశోధనకే ప్రసిద్ధి చెందిన విశ్వవిద్యాలయం. మరి ఇలాంటి ప్లేస్ లో చదువుకునే విద్యార్థులపై లాఠీ చార్జులు, ఇలాంటి ప్లేస్ లో చదువుకునే విద్యార్థులపై అనేక రకాలైన ఇబ్బందులు, గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేమన్నా ఆ 400 ఎకరాలు మాకు వస్తే మా తల్లిదండ్రులకు కానీ మాకు కానీ ఒక్కొక్క ఎకరం రాసిస్తారా అక్క? రాసియరు. మేము చేస్తుంది ఈ సమాజం కోసం. ఆక్సిజన్ లేకుంటే ఎట్లా బతుకుతారయ్యా రేవంత్ అన్న? నీ కాడ వేల కోట్లు ఉండొచ్చు, పీల్చుకోవడానికి గాలి, తినడానికి తిండి లేకుంటే ఎట్లా బతుకుతావు? ఏడికెళ్ళి తెచ్చుకుంటావు? పంచభూతాల నక్క ఎంత పెద్దవాడైనా ఆ భగవంతుడైనా సరే పంచభూతాలని ఎప్పుడు డిస్టర్బ్ చేయొద్దు. పంచభూతాలు డిస్టర్బ్ అయితే ఏం జరుగుతుందో ఈ దేశంలో చూస్తూనే ఉన్నాం. కేరళలో చూస్తాం, వయనాడులో చూస్తాం, ఉత్తరాఖండ్లో చూస్తాం, తెలంగాణలో
సెంట్రల్లో బీజేపీ ఉంది కదా, అంటే ఇది సెంట్రల్ యూనివర్సిటీ కదా, ఒక నిర్ణయం తీసుకుంటే చిటికలో పని కదా, ఒక నిర్ణయం తీసుకుంటే చిటికలో పని కదా, ఈ పనులు ఆపేయొచ్చు కదా.
ఇంకా చిట్కలో పనే, but we have to go legally. Already Akhila Bharatiya Vidyarthi Parishad ABVP central government దృష్టికి తీసుకువెళ్ళింది. ప్రధాన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి ధర్మేంద్ర ప్రధాన్ గారిని కలిసింది. మరియు ఈరోజు ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ కూడా కలుస్తున్నాం. ఏబీవీపీ చెయ్యని ప్రయత్నం లేదు, కొట్లాడుతున్నాం. పోలీసు వాళ్ళ లాఠీ దెబ్బలకు భయపడతలేం, దేనికి భయపడతలేం. ఒక్కసారి దిగినామంటే తాడో పేడో తెలుసుకునే తెలుస్తాం.
ఫైనల్ గా ఏం చెప్తారు రేవంత్ సార్?
రేవంత్ అన్న ఒకటే చెప్తున్నామే, నువ్వు మంచి ముఖ్యమంత్రివే, మేము ఎందుకున్నా మంచి ప్రజాపాలన ముఖ్యమంత్రివే అయితే వెంటనే ఆ జేసీబీల వర్క్ అన్ని ఆపేసేయి, ఈ ఆక్షన్ ప్రాసెస్ ఆపేసేయి. మేము యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ స్టూడెంట్స్ బాగుండాలి, వచ్చే రోజుల్లో కూడా నీ ప్రభుత్వం మంచిగా ఉండాలి అంటే నువ్వు వెంటనే తీసుకోవాలా. లేకుంటే ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఏబీవీపీ సంపూర్ణ బాధ్యత అక్క. ఊరూరా తిరిగి నీ ప్రభుత్వాన్ని గద్దె దించకపోతే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒక సంఘమే కాదని తెలియజేస్తా ఉన్నా. వచ్చే రోజుల్లో నీకు నాశనం జరగబోతుంది. ప్రకృతితో ఆడుకున్నోడు ఎప్పటికీ బాగుపడలేదు అని తెలియజేస్తా ఉంది ఏబీవీపీ. ఏబీవీపీ మహాధర్నా అక్క 5 రోజుల నుంచి సూర్య భగవాన్తో పోటీ పడి 36, 38 డిగ్రీ ఎండలో కూడా కొట్లాడుతున్నాం. ఇదే మా కోసం కాదు, ఇది మా భవిష్యత్తు కోసం కాదు, ఈ తెలంగాణ భవిష్యత్ కోసం కొట్లాడుతున్నాం. ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచించాలా, హైదరాబాద్ వాసులు ఆలోచించాలా. అది కానీ నాశనం అయితే ఎంత తీవ్రమైన పరిస్థితి ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలా. పీల్చుకోవడానికి గాలి ఉండదు, అక్క ఢిల్లీకి పోతాం అక్క, మీరు ఫ్లైట్లోనో ట్రైన్లో పోయి ఉంటారు. బండి ఫ్లైట్ దిగగానే మాస్క్ పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం అక్క? పెట్టుకోకుంటే పోతాం రా నాయన అని మనకు తెలుసు, అందుకే మనం పెట్టుకుంటాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, రేవంత్ అన్న, ఏబీవీపీ చేస్తున్న మహాధర్నా నీకు తెలుసు, నువ్వు పూర్వ కార్యకర్తవి. మేము చేసే విధ్వంసాలు ఎలా ఉంటాయో, మా ఉద్యమం ఎట్లుంటుందో నీకు అన్నీ తెలుసు. నువ్వు వెనక్కి తగ్గు, ఈ రాష్ట్రాన్ని కాపాడు, ఈ హైదరాబాద్ని కాపాడు, ఆ జీవులను కాపాడు వినోడు బాబు.